హాయ్ అండి, రోజు మా పాప జంతికలు అడిగిందని జంతికలు తయారు చేస్తున్నాం. వేడి ఫస్ట్ మరగబెట్టుకుని ఆ తర్వాత జంతికలు పిండిలో కలుపు మిల్లి పట్టించుకున్న బియ్యం కేజీ బియ్యానికి పావు కేజీ శనగపప్పు వేసుకుని మిల్లి పట్టించుకున్నాను కదా. మనకి నువ్వుపప్పు జంతికలు టేస్ట్గా ఉంటాయి కదా. తర్వాత వాము వాము అరిచేతిలో వేసుకుని నలిపేసుకుంటే టేస్ట్ బాగుంటుందట. అందుకని నలిపేసి కొద్దిగా వాము వేసుకున్నాం. తర్వాత కొద్దిగా వేయట్లేదు, కొద్దిగా ఒక స్పూన్ కారం వేసుకుంటాను. కొద్దిగా సాల్ట్, వాటర్లో వేసిన సాల్ట్ అందుకని కొద్దిగా వేస్తున్నాను ఇందులో. ఆ తర్వాత డాల్డా వేస్తాను ఇందులో వేస్తున్నాను. కాసి వేడి చేసింది మరిగింది ఇందులో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. అవి కలుపుకుని ఉండలు లేకుండా శుభ్రంగా ఇప్పుడు వేడి నీళ్ళు వేసుకుని కలుపుకుంటే జంతికలు చాలా గుల్లగా వస్తాయి అన్నమాట. కొంచెం సోడపొడి పెడుతున్నా కొంచెం తీసుకురా. కొంతమంది ఎక్కువ స్పూన్ వేసుకుంటారు, వేయట్లేదు. కొద్దిగా ఒక చిటికెడు సోడా పొడి, ఎక్కువ వేయట్లేదు కదా. ఎక్కువ వేసుకుంటే బాగుంటుందో లేదు, అరుగుదల గ్యాస్ అయ్యి వచ్చేస్తాయని కొంచెం వేసే ఉన్న పేరుకంతే. ఇందులో ఇప్పుడు వేడి నీళ్ళు వేసుకుని కలుపుకుంటే వేడి వేడి మరిగిన నీళ్ళు అప్పుడు జంతికలు చాలా గుల్లగా వస్తాయి అన్నమాట. వేడి వేడి నీళ్ళు కలిపేసుకోవాలి. వేసుకుని వేడి వేడి కలుపుకుంటే జంతికలు సూపర్ టేస్ట్గా ఉంటాయి అన్నమాట. అంత గుల్లగా ఉంటాయి, అంత టేస్ట్గా ఉంటాయి. అని కొద్దిగా చల్లారిన తర్వాత వేసుకుంటే ఉన్న నీళ్ళు బాగుంటుంది. వేడి నీళ్ళు వేసుకుంటేనే మరిగి నీళ్ళు జంతికలు చాలా బాగుంటాయి అన్నమాట. చెయ్యి కా వేడి వేడి ఉందిగా చెయ్యి కాలిపోతుంది. కొద్దిగా పెట్టి చేయి తడుపుకుంటా ముండ చేసుకుంటే ఇది బాగుంటుంది అన్నమాట. ముద్ద చేసి పక్కన పెట్టుకుని పది నిమిషాలు నానిన తర్వాత అప్పుడు జంతికలు వేసుకోవచ్చు. ఒక వారం పది నిమిషాలు ఉంచి అప్పుడు జంతికలు అదే ఒక తడిగుడ్డ తడిపేసి పైన అయితే ఆరిపోకుండా ఉంటుంది. అప్పుడు పది నిమిషాలు నూనె పొయ్యి మీద పెట్టుకుని జంతికలు వేసుకోవాలి. తడిగుడ్డ వేసేసి తడిగుడ్డ వేసుకుని అలాగ పక్కన పెట్టుకుని అదే పొయ్యి మీద పేనం పెట్టుకుని ఆయిల్ వేసుకుని జంతికలు రెడీ. ఇవన్నీ ఇలా వేసుకుని అప్పుడు నూనె వేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? ఓకే. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుంటామే. జంతికలు వేగిపోయినాయి. వేగిపోతే నూనె ఆటోమేటిక్గా ఆగిపోద్ది అన్నమాట వేగడం. లేదనుకో ఇలా నూనె ఇలా వస్తే వేగిపోయినట్టు. అదే
లేదు లేదు, గారెలు వేసినట్టు భలే వేస్తున్నావు జంతికలు.
నేనా ఎవరన్నారు
నిజంగా గారెలు వేసినట్టు వేస్తున్నావు, జంతికలు వేస్తలేదు. నీకులా వేయడం స్పెషల్ స్పెషల్ నీకులో వేయడం రాదు.
స్పెషల్ అంతే.
జంతికలు వేడి వేడి జంతికలు రెడీ.